సౌభాగ్యమార్దవోరు.
జై శ్రీరామ్. ఈరోజు ayodhyaలో ఐదు వందల సంవత్సరాల నాటి కల హిందువులకి అందరికీ నెరవేరబోయేటువంటి రోజు. ఈ రోజు కోసం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి సమయం. ఆ క్రమంలో భాగంగా అక్కడ జరుగుతున్నటువంటి ఒక పుణ్య కార్యక్రమానికి అనుగుణంగా ప్రతి పట్టణంలో, పల్లెటూరులో, గ్రామ గ్రామాన కూడా రాములు వారి దేవాలయాలందు, రామాలయాల యొక్క దేవాలయం నందు ఆ క్రమాన్ని, ఆ పూజా కార్యక్రమానికి అనుగుణంగా ఇక్కడ సూళ్లూరుపేటలో బ్రాహ్మణ వీధి శ్రీ సీతారాముల దేవస్థానం నందు లక్ష తులసి పూజా కార్యక్రమం మరియు సంబరాలు చేసుకునేటువంటి సందర్భంగా కోలాటహాల సందడి మరియు మరియు ఇచ్చేసినటువంటి అశేష జనానికి అందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించాలని తలిచింది. కమిటీ సభ్యులందరూ కూడా తలిచారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా పట్టణ ప్రజలందరూ కూడా విరిగా విచ్చేసి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి అందరూ కూడా వసతి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. విచ్చేస్తున్నటువంటి భక్త భక్తులకందరికీ కూడా సదుపాయాలు, పూజా సామాగ్రి అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. విరివిగా ప్రజలు వస్తున్నారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.